దీపావళి కానుక, రాబోవు తరం జిఎస్టీ సంస్కరణలు, జీవన సౌలభ్యం కోసం, ఆత్మనిర్భర్ భారత్ నిర్మాణం కోసం, రైతుల నుండి పారిశ్రామికవేత్తల వరకు, గృహస్థుల నుండి వ్యాపారుల వరకు సో జిఎస్టీలో భారీ మార్పులు జరిగినాయి. ఈ నెల 22 నుంచి ఇవైతే అమల్లోకి రాబోతూ ఉన్నాయన్నమాట. ముందుగా వస్తువులు చూసుకుంటే hair oil, shampoo, toothpaste, toilets, soap bar, tooth బ్రష్లు, షేవింగ్ క్రీములు 18% జిఎస్టీ నుంచి 5%కి అయితే తీసుకొచ్చారు. వెన్న, నెయ్యి, చీజు, పాలు ఉత్పత్తులు 12 నుంచి 5%కి తీసుకొచ్చారు. ముందుగా ప్యాక్ చేయబడిన కర్పూర అంటే కారపూస, భుజియా, మిక్చర్లు 12 నుంచి 5%కి తీసుకొచ్చారు జిఎస్టీ. పాత్రలు 12 నుంచి 5%కి వచ్చినాయి. శిశువులకు ఫీడింగ్ బాటిళ్ళు, నాప్కిన్లు మరియు క్లినికల్ డైపర్లు అన్నీ కూడా 12 నుంచి 5%కి వచ్చినాయి. కుట్టు యంత్రాలు, భాగాలు కూడా 12 నుంచి 5%కి వచ్చినాయి. ఇక నెక్స్ట్ ఆరోగ్య సంరక్షణ రంగంలో ఉపశమనం అనమాట. వ్యక్తిగత ఆరోగ్యము, జీవిత బీమాకు సంబంధించి జిఎస్టీ 18 నుంచి మొత్తం తీస్తారనమాట, ఏమీ లేదు. థర్మామీటర్ 18 నుంచి 5%కి అయితే వచ్చినాయి జిఎస్టీలోని. మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్ చూసుకుంటే 12 నుంచి 5% తీసుకొచ్చారు. అన్ని డయాగ్నాస్టిక్స్ కిట్స్ మరియు కారకాలు అన్నీ కూడా మనకి 12 నుంచి 5% తీసుకొచ్చారు. గ్లూకోమీటర్ అండ్ టెస్ట్ స్ట్రిప్స్ కూడా 12 నుంచి 5% తీసుకొచ్చారు. కరెక్ట్ కళ్ళద్దాలు ఇవి 12 నుంచి 5% అంటే జిఎస్టీ ఎప్పుడైతే తగ్గిందో ధరలు అయితే భారీగా తగ్గిపోతాయి అన్నమాట. అందుకే మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం ఏ వస్తువులు ఏంటనేది. ఇక నెక్స్ట్ అందుబాటులో విద్య చూసుకుంటే మ్యాప్లు, చార్ట్లు, గ్లోబులు ఇవన్నీ కూడా జిఎస్టీ తీస్తారు. పెన్సిళ్ళు, షార్ప్నర్లు, క్రేయన్లు, పోస్టర్లు కూడా జిఎస్టీ తీస్తారనమాట. 12% ఉండేది. ఇక్కడ exercise books and note books, ఎరేజర్లు అన్నీ కూడా మనకి తొలగించడం అయితే జరిగింది. జిఎస్టీలు అయితే వాటికి లేవన్నమాట. నెక్స్ట్ మనకి ఇక్కడ ట్రాక్టర్ టైర్లు, భాగాలు వీటికి 5% జిఎస్టీ తీసుకొచ్చారు 18 నుంచి. ట్రాక్టర్లకు 12 నుంచి 5% తీసుకొచ్చారు. పేర్కొన్న బయో క్రిమి సంహారక సూక్ష్మ పోషకాలు 12 నుంచి 5% తీసుకొచ్చారు. బిందు సేద్యం వ్యవస్థ అండ్ స్ప్రింక్లర్లు 5% 12% నుంచి 5% తీసుకొచ్చారు. నేత తయారీ, సాగు, కోతలు అండ్ నూర్పిడి కొరకు వ్యవసాయ, ఉద్యానవన లేదా అడవుల పెంపకం యంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని 12% నుంచి 5% తీసుకొచ్చారన్నమాట జిఎస్టీలోని. ఇక పెట్రోల్ కావచ్చు, పెట్రోల్ హైబ్రిడ్ కావచ్చు, ఎల్పిజి కావచ్చు, సిఎన్జి కావచ్చు, ఈ కార్లకు సంబంధించి ఉంటాయి కదా, ఈ కార్లకు సంబంధించి వీటిని 28% నుంచి 18% జిఎస్టీకి అయితే తీసుకురావడం జరిగింది. ఇక డీజిల్ హైబ్రిడ్ కార్లు ఏవైతే ఉన్నాయో వీటిని 28 నుంచి 18% తీసుకొచ్చారు జిఎస్టీ. 3 చక్రాల వాహనాలు 28% నుంచి 18% తీసుకొచ్చారు. మోటార్ సైకిల్ అనేవి మనకి చూసుకుంటే 28% నుంచి 18%కి అయితే మనకి జిఎస్టీ తీసుకురావడం జరిగింది. ఇక వస్తువుల రవాణా కొరకు మోటార్ వాహనాలు ఏవైతే ఇవి 28 నుంచి ఇవి 18%కి అయితే తీసుకొచ్చారనమాట.
ఇక ఎలక్ట్రానిక్ వస్తువులు మనం చూసుకుంటే అన్ని ఎయిర్ కండిషనర్లు 28 నుంచి 18%కి వచ్చినాయి. ఇక టెలివిజన్లు 32 ఇంచెస్ పైనే ఉన్నాయన్నమాట. ఎల్సిడి కావచ్చు, ఎల్ఈడి కావచ్చు, ఇవన్నీ కూడా 28 నుంచి 18% జిఎస్టీకి తీసుకొచ్చారు. ఇక మోనిటర్లు అండ్ ప్రొజెక్టర్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి 28 నుంచి 18% తీసుకొచ్చారు. డిష్ వాషింగ్ మిషన్లు 28 నుంచి 18% తీసుకురావడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు వరకు మనం చూసుకుంటే ఈ వస్తువులని ఏవైతే చెప్పిన ఇవన్నీ కూడా భారీగా రేట్లు అయితే తగ్గబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ నెల 22 నుంచి ఈ ధరలు అయితే అందుబాటులోకి రాబోతున్నాయి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసినట్లయితే అందరికీ తెలుస్తుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇలాంటి అతి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.